Srinivas geologist అండి. గత పన్నెండు సంవత్సరాలుగా గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో, ఆంధ్రప్రదేశ్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా చేస్తున్నానండి. ఈరోజు భోగాపురం మండలం చేపలకంచేరు విలేజ్. అంటే ఈ చేపలకంచేరు విలేజ్ వచ్చేసి కోస్టల్ ఏరియా అండి. నియర్ షో షోర్ లైన్ అనేది చాలా దగ్గర. ఇక్కడ బోర్వెల్స్ అనేది సెలైన్ వాటర్ ఇంట్రూజన్ ఉంటుందండి. సెలైన్ వాటర్ ఇంట్రూజన్ ఉండడం వలన ఇక్కడ షాలో బో షాలో డెప్త్ బోర్వెల్స్ మాత్రమే పనిచేస్తాయి డొమెస్టిక్ పర్పస్. అది కూడా ఇక్కడ గ్రానైట్ నైసెస్ అనేవి ఫైన్ గ్రేడ్తో ఉండడం వలన వాటర్ అనేది చాలా మీగర్ ఈల్డ్స్. హాయ్ అండి, ఈరోజు మనం కంచేరు, చేపల కంచేరు, భోగాపురం మండలం సర్వేకి వచ్చాం. అందులో భాగంగా ఈ సముద్ర ఒడ్డు భాగాన్ని మనం సర్వే చేసాం. ఇక్కడ బాగా హార్డ్ గ్రానైట్ నైసెస్ అనే రాక్ ఉండడం వలన కొంచెం వాటర్ అనేది తక్కువగా పడుతూ ఉంటుంది. ఇందులో ఫ్రాక్చర్స్, పొరాసిటీ పెర్మిబిలిటీ తక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇందులో క్వార్ట్జ్ ఇంట్రూజివ్ వెయిన్ అనేది రన్ అవుతుంది. ఆ వెయిన్ అనేది ఎక్కడైతే ఉంటుందో మనకి వాటర్ అనేది అక్కడ బాగా రావడం జరుగుతుందండి. ఈ క్వార్ట్జ్ వెయిన్ చూసారా, ఇక్కడ చూపించే క్వార్ట్జ్ వెయిన్ అండి ఇది. ఈ క్వార్ట్జ్ వెయిన్ ఈ క్వార్ట్జ్ వెయిన్ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకు పుష్కలంగా వాటర్ రావడానికి అవకాశం ఉంటుందండి. ఈ క్వార్ట్జ్ వెయిన్ అనేది ఇలా రన్ అవుతుందండి. ఇలా రన్ అవుతూ ఈ విధంగా రన్ అవుతుందండి. ఇదిగోండి, ఇదిగోండి, ఈ విధంగా రన్ అవుతుంది. ఇలా ఉందండి క్వార్ట్జ్ వెయిన్. Thank you.